నమస్కారం. తెలంగాణ పాలన సంవత్సరం నిండుతున్న సందర్భంగా కాంగ్రెస్ పరిపాలనకు రేపు డిసెంబర్ 7 వస్తే సరిగ్గా సంవత్సరం అవుతుంది. నవంబర్ 30ని గత 15 రోజులుగా ఉత్సవాలు చేస్తున్నారు. మొత్తం 26 రోజుల పాటు ప్రజాపాలన విజయోత్సవం నిర్వహించే క్రమంలో నవంబర్ 30 ఈరోజు మహబూబ్నగర్ జిల్లా అమిస్తాపూర్లో పెద్ద బహిరంగ సభ, రైతుల బహిరంగ సభ, రైతు పండుగగా ఏర్పరిచారు. అందులో ముఖ్య అతిథిగా రేవంత్ రెడ్డి గారు పాల్గొన్నారు. ఇతర మంత్రులు, అట్లాగే స్థానిక నాయకులు ఎంతోమంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందులో రేవంత్ రెడ్డి ప్రసంగాన్ని ముందుగా తీసుకుంటే ఆయన ఒక సవాల్ విసిరారు. మోడీ నుంచి మొదలుకొని దేశంలోని 29 రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఇలా ఎవరైనా 2 లక్షల రుణమాఫీ ఇప్పటి వరకు ఏకకాలంలో 25 రోజుల వ్యవధి కావచ్చు, కానీ ప్రభుత్వం వచ్చిన 10 నెలల లోపే 25 రోజుల్లో 2 లక్షల చొప్పున 22.5 లక్షల మందికి, అట్లాగే 17,00,938 కోట్ల రూపాయలు ఎవరైనా రుణమాఫీ చేశారో ఇది చరిత్రలో నిలిచిపోతుంది. రైతు ప్రభుత్వం కనుక చేశామని సవాలు విసిరారు. ఎవరు కూడా 29 మంది ముఖ్యమంత్రులకు సవాలు విసురుతున్నా అన్నారు. అటు మోడీ నుంచి మొదలుకొని మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వరకు ఈ బీజేపీ నాయకులు కానీ, టీఆర్ఎస్ వాళ్ళు కానీ, బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఎవరైనా సరే వస్తే వారికి సవాల్ విసురుతున్నా దీని మీద అని చెప్పి ఆయన సవాలు విసిరారు. రైతులకు ఏమి మేలు చేస్తామని చెప్పుకుంటూ వచ్చారు. చెప్పుకుంటూ వస్తూనే ఆయన తన పాలన బేరీజు వేసుకుంటూ గతంలో జరిగిన నష్టాలను, గతంలో జరిగిన కష్టాలను ఏకరువు పెడుతూ బీజేపీని, బీఆర్ఎస్ను రెండింటిని సమపాళ్ళలో వాటిపై నిప్పులు చెరిగారు. ఆ రాష్ట్ర నాయకులు కానీ కేంద్ర నాయకుల మీద కూడా ఆయన అవాకు మన చాలా వరకు విమర్శనాస్త్రాలు సంధించారు. ఇట్లా చూసుకుంటే 29 రాష్ట్రాల ముఖ్యమంత్రులు అంటే మన పక్క రాష్ట్రం చంద్రబాబు నాయుడుతో సహా అన్నట్టే 29 రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఒక సవాల్ విసిరారు, తనలాగా ఎవరైనా రుణమాఫీ చేశారా అని. సరే, తాను ఈ విజయోత్సవాల భాగంగా ఈ సంవత్సరంగా చేసిన బస్సు ప్రయాణం నుంచి మొదలుకొని, మహిళల బస్సు ప్రయాణం నుంచి మొదలుకొని తన హామీలు ఎంతవరకు అమలు చేసే చెప్పుకొచ్చుకుంటూ లగిచర్ల రైతులకు సర్కారు సవాలు విసిరారు. అటు పక్కన దిలావర్పూర్, మహబూబ్నగర్ మన ఆదిలాబాద్ జిల్లాలో, నిర్మల్ జిల్లాలో అక్కడ ఏదైతే ఇథనాల్ ఫ్యాక్టరీ పెట్టడానికి అనుమతులు రద్దు చేస్తూ ఒక నిర్ణయం తీసుకోవడం, దాంతోపాటు లగిచర్ల రైతుల భూములు తీసుకోవడంలో మొన్నటి వరకు ఇంతకుముందు జారీ చేసిన నోటిఫికేషన్ వెనక్కి తీసుకున్నారు. నేను ఆనాడే చెప్పాను, ఈ నోటిఫికేషన్ వెనక్కి తీసుకున్నారు తప్ప లగిచర్ల చుట్టుపక్కల గ్రామాల ప్రజల మెడ మీద భూములు తీసుకోవడం అనే కత్తి అట్లాగే మెడ మీదనే ఉందని.
అంటే పేరు మారింది. అంటే ఒకటేమో మొన్నటిదాకా ఫార్మాసిటీ అనే పేరుతో భూమి సేకరణకు కోరుకున్నారు. ఫార్మాసిటీ ఎక్కడిదక్కడ, మేము చేసింది తప్పు కదా, సమస్య లేదు, మేము చేసింది అది కాదు, మనకు ఇండస్ట్రియల్ కారిడార్ అని చెప్పి ఆయన రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కానీ నోటిఫికేషన్లో ఏముంది, రద్దు చేసేటప్పటికి అసలు బండారం బయటపడ్డది, ఇది ఫార్మాసిటీ కోసమే భూములు సేకరించాలని. అంటే సేకరించింది ఫార్మాసిటీ కోసం సేకరిద్దాం అనుకున్నది, అది గుట్టు బయటపడ్డది. దాంతో మరి ఆ పేరు మీద మళ్ళీ ఫార్మాసిటీ అనే పేరు మీద భూముల సేకరణ అంటే రేపు ఎవరైనా కోర్టుకు పోయిందనుకోండి, ఇండస్ట్రియల్ కారిడార్ కాదని తెలుస్తుంది కదా. దానికోసం అది రద్దు చేస్తూనే వెంటనే ఒక్కరోజు తేడాతోనే మళ్ళీ రివైజ్డ్ నోటిఫికేషన్, అవే సర్వే నెంబర్లు, అదే రైతుల పేర్లు, అవే, ఏం తేడా ఉండదు, మీద మాత్రం ఫార్మాసిటీ కోసం అనే ఒక్క వాక్యం సవరించి ఇవాళ ఇండస్ట్రియల్ కారిడార్ కోసం అని చెప్పి నోటిఫికేషన్ మళ్ళీ గెజిట్ నోటిఫికేషన్ వచ్చేసింది. పత్రికల్లో రేపు అన్ని పత్రికల్లో ఈ మన ప్రకటన వచ్చేస్తుంది. ఇందులో ఇంకొకటి మెరకేంటంటే మరి దీనికోసం భూసేకరణలో నేను మొన్ననే చెప్పాను, భూసేకరణ మానవీయ కోణం ఉంటుందా? సరే పేరు ఏదైనా సరే పేరు మారుస్తున్నారు, కానీ భూమి తీసుకోవడానికి అదే భూమి కదా, వాళ్ళదే తీసుకుంటారు కదా, ఎట్లా అంటే ఇష్టం లేని వాళ్ళు ఇవ్వకున్నా సరే అనే మాట కూడా రేవంత్ రెడ్డి గారి సభ సందర్భంగా. ఇష్టం లేని వాళ్ళు ఇవ్వకపోతే మధ్యన వాళ్ళ భూమి ఉండి చుట్టుపక్కల అందరూ ఇచ్చింది అనుకోండి, అష్టదిగ్బంధనం చేసిన తర్వాత వాళ్ళు ఇవ్వక తప్పదు కదా. అది కేవలం మాట మాత్రమే అంటున్నాను. ఇక సర్కార్ సవాల్ విషయానికి వస్తాను. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, నేను తలుచుకుంటే నేను ఒక్క కాగితం మీద సంతకం పెడితే మీకు 10 కాదు 20 లక్షల రూపాయలు ఇచ్చేస్తా అన్నారు. చాలా సంబరంగా అందరూ రాస్తున్నారు, కానీ ఇది నోటి మాటే కదా, జీవో రావాలి కదా. అక్కడ 40 నుంచి 50 లక్షల రూపాయలకి ఎకరం చొప్పున భూముల ధరలు పలుకుతున్నాయి, మెట్ట భూముల ధరలే. మరి అటువంటి అప్పుడు 40-50 లక్షలు ఇచ్చేదాన్ని ఉదారంగా నేను దాన కన్నులాగా పోజిస్తూ 10 నుంచి 20 లక్షలు ఇస్తా అంటే ఎందుకు ఇస్తారు, ఎవరు ఇస్తారు? గతంలో కూడా అదే కదా, బీఆర్ఎస్ హయాంలో కూడా ఏమవుతుందంటే ఒకరిని విమర్శించాలంటే మరొక విమర్శ ముందుకు వస్తుంది, అప్పుడు వాళ్ళు ఏం చేశారని. తప్పుకు తప్పు ఒప్పు కాదు కదా. గతంలో 6 లక్షలకు 11 లక్షలకు భూములు తీసుకోవడం నేరం, తప్పు అంటున్నాను. ఇవాళ 10 కాకపోతే 20 ఇచ్చేస్తా, ఉదారంగా ఇస్తా, నేను సంతకం పెడితే డబ్బులు వచ్చేస్తాయి మీకు అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. కరెక్టే కాదని, ఎందుకంటే ముఖ్యమంత్రిగా వారు నిర్ణయం తీసుకుంటే సరే, ముఖ్యమంత్రిగా నిర్ణయం తీసుకోవాలంటే క్యాబినెట్ ఉండాలి, మన అసెంబ్లీలో పాస్ కావాలి, ఇవన్నీ ఉంటాయి కాదంటలేదు. కానీ 10 కాకపోతే 20 ఇస్తా అంటున్నాడు. కానీ 40 కాకపోతే 50 లక్షలు ఇవ్వడానికి ప్రైవేట్ వ్యాపారస్తులు అక్కడ తయారుగా ఉంటే నువ్వు 10 కాకపోతే 20 ఇస్తా అంటే దానికి ఎందుకు సిద్ధమవుతారు రైతులు? కనుక మార్కెట్ ధరను సవరించకుండా మానవీయ కోణంలో భూసేకరణ చట్టంలో ఉన్న క్లాజ్ ఏదైతుందో అందులో 6 నెలల లోపే, అంటే భూసేకరణ కోసం నోటిఫికేషన్ కన్నా ముందు 6 నెలల ముందు ఈ భూముల ధరలు సవరించి book value, registration officer book value పెంచితేనే సాధ్యమవుతుంది. లేకపోతే 10 లక్షలు 20 లక్షలు అంటే అది ఉదారంగా ఆ ఒక్క రైతులకే పనికొస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ భూసేకరణ విధానంలో మార్పు రావాలి. మానవీయ కోణంలో వాళ్ళకు రావాలంటే, పరిహారం రావాలంటే అది చట్టపరంగా సాధ్యం కావాలి. ఇది నోటి మాటతో సాధ్యం కాదు. అందుకని ఇప్పుడు ఆ లగిచర్ల భూముల రైతులకు సర్కార్ సవాల్ 10 కాకపోతే 20, అది 10 20 తేల్చాల్సింది అధికారికంగా. అధికారులు ఏమో రిస్ట్రిక్షన్స్ నిబంధనలు చెబుతారు, రాజకీయ నాయకులు నోటికి హద్దు ఉండదు, ఏదంటే ఇది మాట్లాడుతుంటారు. కనుక అది అది రుజువు, అది అది నిజం కావాలి, ఆయన మాట నిజం కావాలి. 10 కాకపోతే 20 కాదు, 20 కాకపోతే 30 ఇచ్చినా తప్పులేదంటున్నాను నేను. ఇక భూమి సేకరణ తప్పదు, పేరు మారింది. ఇప్పుడు దీనిలో మనకు రైతుల బతుకులు మారతాయా? వాళ్ళకు ఇంకొక హామీ కూడా ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు. ఏమనంటే ఇంటికో ఉద్యోగం, చదువుకున్నా చదువుకోకపోయినా 2 క్లాసులు పెట్టారు, మంచిదే, నయమే. కనీసం చదువుకోకపోతే లేబర్ ఉద్యోగం దొరుకుతుంది అక్కడ అని చెప్పి, చదువుకున్నా సరే చదువుకోకపోయినా ఉద్యోగం దొరుకుతుంది అన్నాడు. ఇంటికి ఒక ఉద్యోగం, కుటుంబానికి ఒక ఉద్యోగం అన్నారు. అది కూడా మరి ఎంతవరకు అమలవుతుంది? కారిడార్లు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొత్తగా సత్యం కనుక్కున్నారు. ఏమని రేవంత్ రెడ్డి గారు గతంలో భూముల సేకరణకు అన్ని వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఏంటంటే ఆ ప్రాజెక్టులు కానీ ఫ్యాక్టరీలు కానీ భూమి మీద కాకపోతే ఎక్కడ వస్తాయి? నేను మొదటి నుంచి అదే అంటున్నాను కదా, ఎక్కడ భూమి సేకరించకుండా ఆకాశంలో అయితే ఇవి రావు. కనుక ఆకాశంలో రాని ఫ్యాక్టరీలను కానీ ప్రాజెక్టులు కానీ భూమి మీద కట్టాలి. కనుక భూమి సేకరణలో ఏ ప్రభుత్వమైనా సరే వారు అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారం లేనప్పుడు ఒక మాట మాట్లాడుతున్నారు. అధికారంలో ఉన్నా లేకున్నా ఒకే ఒక మాట మాట్లాడాల్సింది ఏంటంటే భూమి సేకరణలో నిర్వాసితులకు పూర్తి న్యాయం చేయాలి. బయట రేటు కంటే 10 రూపాయలు ఎక్కువ వస్తాయంటే సంతోషంగా వాళ్ళు ఇవ్వగలుగుతారు. సంతోషంగా భూమి ఇచ్చే పరిస్థితి రావాలి. కానీ ఎప్పటికప్పుడు భూమి గుంజు నేను ఎత్తి కొడతాం, భూమి గుంజుకుంటాం, అవేమో మేము రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తాం, ప్రజల తరఫున ప్రభుత్వం తరఫున రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి మేము ఫ్యాక్టరీ వాళ్ళకి అమ్ముకుంటామంటే చెల్లదు కాక చెల్లదు. లగిచర్ల మనకు దిలావర్పూర్ ఈ రెండు సంఘటనలు ప్రజల తిరుగుబాటుకు సంకేతాలు, ధర్మాగ్రహానికి సంకేతాలు. అక్కడ జరిగిన దాన్ని ఎవరు ఒప్పుతలేరు, అక్కడ జరిగిన దాన్ని ఆ హింసను ఎవరు ఆహ్వానించరు. కానీ హింస జరగడానికి కారణమైన రాజ్యహింస సంగతి ఏమిటి అని అడుగుతున్నాను నేను. రాజ్యహింస కంటే ప్రైవేట్ హింస తప్పు కాదు. రాజ్యహింసనే పెద్ద.